జై Shriram, welcome to Divyasri cooking. మీరు ఎలా ఉన్నారు అందరూ? నేనైతే చాలా బాగున్నాను అనమాట. ఈరోజు మంగళవారం కాబట్టి యాజ్ యూజువల్గా మంచిగా గడప కాడ ముగ్గు వేసేసి ఇంట్లో పూజ అయితే కంప్లీట్ అయిపోయిందనమాట. మీలో ఎంతమందికి తెలుసు సాకబోసి వచ్చినాము అంటారు కదా, అంటే ఏంటి అంటే ఎల్లమ్మ తల్లికి సాకబోసులు అంటారు. అందులో రెండు విధాలుగా ఉంటుంది. ఒకటి పానకంతో, ఒకటి నీళ్ళతోటి, ఒకటి కళ్ళుతో అనమాట. ఎవరికి ఏది నచ్చితే దాంతో అమ్మవారికి సాక పోస్తారనమాట. నేను మొన్న ఆదివారం నా టెంపుల్కి వెళ్ళినప్పుడు అక్కడ వాళ్ళు బెల్లం పానకంతో సాక పోసారనమాట ఎల్లమ్మ తల్లికి. ఇట్లాగా ప్రతి వారం మనం గుడికి వచ్చి అమ్మవారికి సాక పోసే వీలు ఉండదు కాబట్టి ఇంట్లోనే గడపని అమ్మవారిగా భావించి గడపగాడ సాక పోయొచ్చు అంట. మీలో ఎంతమంది తెలుసు? తెలిస్తే మాత్రం ఈ కింద కామెంట్ సెక్షన్లో తెలియజేయడం మాత్రం మర్చిపోవద్దు. అలాగే నేను కూడా ఈ ఫ్రైడే మాత్రం అమ్మవారికి సాక పోద్దాం అనుకుంటున్నా. టెంపుల్కి వెళ్ళే టైం లేదు, ఎందుకంటే మనకి అర్జెంటుగా ఇవ్వాల్సిన బట్టలు చాలా ఉన్నాయి. అందులోనూ మనకి ఇంకో స్పెషల్ పని వచ్చిందనమాట. అది చేయడానికి టైం అస్సలు కుదరదు కాబట్టి ఇంట్లోనే దండం పెట్టుకొని గడపని అమ్మవారిలాగా భావించేసి మేమైతే అమ్మవారికి ఇట్లాగా సాకా పోసినాం అనమాట. ఈ ప్రక్రియ అయిపోయిన తర్వాత నేను షాప్కి వెళ్ళిపోయాను అనమాట. షాప్కి వెళ్ళిపోయి అయితే లైనింగ్ మెయిన్ క్లాత్ రెండు జాయిన్ చేసుకొని కుట్టి, తర్వాత మళ్ళీ పైపింగ్ క్లాత్ పెట్టి కుట్టి, మళ్ళీ అందులో థ్రెడ్ పెట్టి కుట్టి, ఇన్ని కుట్లు కుట్టే కంటే ఒక చిన్న టిప్పు చూపిస్తున్నా. మనము లాస్ట్లో ఇలాగా పైపింగ్ వేసే క్లాత్ పెట్టుకోవాలి, దాన్ని రివర్స్ పెట్టుకోవాలన్నమాట. దానిపైన మెయిన్ క్లాత్ పెట్టుకోవాలి, దానిపైనుంచి ఇలాగ లైనింగ్ క్లాత్ పెట్టుకొని మీకు అర్థమయ్యే విధంగా ఒక లైన్ డ్రా చేసుకోండి. ఎందుకంటే దానిపైనుంచే కుట్టు వేసుకుంటూ వెళ్తే మీరు ఈజీగా ఒక్క కుట్టులోనే ఇటు లైనింగ్ అటాచ్ చేసిన వాళ్ళు అవుతారు, అట్నే పైపింగ్ కూడా ఈజీగా అటాచ్ చేసిన వాళ్ళు అవుతారనమాట. ఇలాగ టైం చాలా సేవ్ అయిపోతుంది. నేను ఇలాంటి పనులు చేస్తూ ఉంటాను అనమాట. అలాగా కొంచెం అర్జెంటుగా ఉన్నప్పుడు ఫినిషింగ్ కూడా చాలా నీట్గా వస్తుంది. ఒకసారి ట్రై చేసి చూడండి. ఇలాగ మొత్తం కుట్టేసిన తర్వాత దీన్ని రివర్స్ తీసేసుకోవాలి. చూడండి ఇట్లా వచ్చింది కదా. పైన మొత్తం మనం లైనింగ్ జాయిన్ చేసుకున్న తర్వాత ఇక్కడి నుంచి మనము పైపింగ్ దారాన్ని పెట్టేసి మనం పైపింగ్ కుట్టుకోవాలన్నమాట. ఫినిషింగ్ నీట్గా వస్తుంది, మనకి టైం అంటే చాలా చాలా సేవ్ అవుతుంది అనమాట. ఇట్లా ట్రై చేసి చూడండి, ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో తెలియజేయడం మాత్రం మర్చిపోవద్దు. ఇట్లాగా బ్లౌజ్ కుట్టేసిన తర్వాత హడావిడిగా ఇంటికి వచ్చేసాను అనమాట. ఇక్కడ ఒక చిన్న క్యాటరింగ్ పని అయితే స్టార్ట్ చేసిన అనమాట. క్యాటరింగ్ అంటే అదేదో బిజినెస్ ఏమనుకోకండి, జస్ట్ హెల్పింగ్ అనమాట. హెల్పింగ్ నేచర్ అందరి దగ్గర అందరి దగ్గర ఉండాలి. ఇది మా కాలనీ గ్రూప్ అనమాట, తెలుసు కదా. మేమందరం ఒక గ్రూప్ క్రియేట్ చేసుకొని అందులో లలితా సహస్రనామ పారాయణ చేస్తూ ఉన్నామని. ఆ గ్రూప్లో మెంబర్ వాళ్ళ ఇంట్లో ఒక చిన్న అకేషన్ ఉండే అనమాట. ఒక ఫిఫ్టీ టు సిక్స్టీ మెంబర్స్ అయితే వాళ్ళకి వంట అయితే ప్రిపేర్ చేస్తున్నాము. స్పెషల్ ఏమేం చేసామంటే దొండకాయ ఫ్రై అండ్ అలాగే వెజిటేబుల్ బగారా, దాంతోపాటు గుత్తి వంకాయ, కొబ్బరి మామిడికాయ పచ్చడి, అది మాత్రం సూపర్గా ఉందండి. దాంతోపాటు సాంబార్ అండ్ అలాగే పులిహోర, పప్పు.
రైతా, పెరుగు రైతా. అసలు ప్రతిదీ కూడా ఎంత బాగుందంటే అంత బాగుందన్నమాట. ఫంక్షన్కి వచ్చిన వాళ్ళు మొత్తం ఫార్టీ టు ఫిఫ్టీ మెంబర్స్ అనమాట. వాళ్ళందరికీ మేమైతే ఇవి ప్రిపేర్ చేసినాం. చేసుకోవడం నిజంగా చాలా సులభం అండి. అన్ని వెజిటేబుల్స్ కట్ చేసి ఉంటే మన చేతి కింద ఒకటి రెండు ముగ్గురు జనాలు ఉంటే మాత్రం ఈజీగా చేసేసుకోవచ్చు. వెనకట మన పెద్దవాళ్ళు ఏ క్యాటరింగ్కి ఇచ్చారు, ఏ వంట వాళ్ళని పెట్టి చేయించారు చెప్పండి. ఇంట్లో పనులు వాళ్ళే చేసుకునేది. అక్కడ పెళ్ళికాడ స అంటే పెద్ద పెద్ద పెళ్ళిళ్ళు కూడా పెళ్ళికాడికి సంబంధించిన పనులు వాళ్ళే చేసుకునేది. పెళ్ళికి దాదాపుగా ఒక వంద మందనే వచ్చేవాళ్ళు. అక్కడి నుంచి యాభై, ఇక్కడి నుంచి యాభై మంది. వాళ్ళందరికి కూడా వంట వీళ్ళే చేసి పెట్టేది. అప్పట్లో మా అక్క పెళ్ళప్పుడైతే అసలు ఏ వంట వాళ్ళని పెట్టకుండా మేమే అందరం కలిసి చేసుకున్నాం అనమాట. మేమే అంటే నేను అప్పుడు చాలా చిన్న పిల్లని. మేమే మీన్స్ నేను అందులో లేనులేండి, మా వాళ్ళే అందరు కలిసి చేశారనమాట. అట్లా చేసుకునేది. ఇప్పుడు ఫిఫ్టీ మెంబర్స్కి వండాలన్నా కూడా అవతల వాళ్ళ మీద డిపెండ్ కావాల్సిన సిచ్యువేషన్ వస్తుందన్నమాట. క్యాటరింగ్ లేనిది ఉండలేకపోతున్నాం. అట్లా కాకుండా ఒకరికొకరు సాయంగా ఉన్నామనుకోండి, తనకు తెలిసిన రెసిపీ, ఈమెకు తెలిసిన రెసిపీ, అట్లా నలుగురిది నాలుగు షేర్ చేసుకొని నలుగురి సలహాలు తీసుకుంటూ వండితే ఆ వంట అద్భుతంగా ఉండకపోతే ఏం చేస్తుంది చెప్పండి. అలాగే మేము చేసిన రెసిపీస్ అన్నీ కూడా సూపర్గా వచ్చాయి. వచ్చిన వాళ్ళందరూ ఏ క్యాటరింగ్కి ఇచ్చారు అని అడిగారంట. దానికి మాత్రం ఫుల్ హ్యాపీ అనమాట. మేము వంట వంట చేసిన వాళ్ళందరం కూడా మీకు కనిపిస్తు వీడియోలో కనిపిస్తున్న వాళ్ళిద్దరు కూడా ఎంత హెల్ప్ చేశారంటే, ఆవిడ పావని అనమాట. మామిడికాయ ముక్కలు కట్ చేస్తుంది తను. నిన్న వంటకాడ తనే హైలైట్ అనమాట. వెజిటేబుల్ కట్ చేస్తుంది చూడండి, అన్ని ఉల్లిపాయలు ఒక ఫిఫ్టీన్ మినిట్స్లో టక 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 కట్ చేసిందండి. ఒక్క చుక్క వన్ డ్రాప్ కూడా కళ్ళకించి నీళ్ళు రాకుండా మేమైతే స్టన్ అయినాం. ఏంట్రా బాబు ఇంత స్పీడ్గా కట్ చేస్తుంది అనిపించింది. వెజిటేబుల్ కటర్ కంటే స్పీడ్గా కట్ చేస్తుంది అనమాట ఆవిడ. అన్నీ ఆవిడ వెజిటేబుల్స్ కట్ చేసిస్తూ ఉంటే ఇలాగా ఎవరికి వచ్చిన వంట వాళ్ళు ఎవరు ఏది చేయడంలో స్పెషలిస్టో వాళ్ళు అది పుచ్చేసుకొని వంట చేశారనమాట. మా దేవాగారు అయితే పులిహోర కలపడంలో నెంబర్ వన్. పులిహోర తనకి ఇచ్చేసామన్నమాట. అండ్ అలాగే సాంబార్ కూడా దప్పలం స్టైల్లో పెట్టారు. సేమ్ రాఘవ హోటల్లో మనకి ఇడ్లీ సాంబార్కి వచ్చే సాంబార్ ఉంటుంది చూడండి, సూపర్ అలా ఉందన్నమాట. అందరికీ బాగా నచ్చింది సాంబారు. అండ్ అలాగే నేను ఇక్కడ దొండకాయ డీప్ ఫ్రై చేసి ఫ్రై చేశాను అనమాట. అది కూడా చాలా బాగా వచ్చింది. అఫ్కోర్స్ నా వంట బాగుందని నేను చెప్పుకోవడం కాదు, తిన్న వాళ్ళు కూడా చెప్పాలి, అలాగే అందరు కూడా చెప్పారనమాట. అయితే ఇక్కడ నేను గుత్తొంకాయ కూడా ట్రై చేశాను. గుత్తొంకాయ ఫస్ట్ ఉల్లిపాయలు అయితే వేయించుకున్నాను అనమాట. దాదాపుగా ఒక కేజీ ఉంటాయి. బాగా వేగిపోయిన తర్వాత వెల్లుల్లి జీలకర్ర వేసి బాగా మగ్గించేసేయాలి. ఇలా మగ్గించిన తర్వాత ఇవి తీసి పక్కన పెట్టుకోవాలి. ఇంకొక ప్యాన్ పెట్టుకొని డ్రై రోస్ట్ చేసుకోవాలి పల్లీలు. ఇవి దాదాపుగా నూట యాభై గ్రాములకు పైగానే ఉంటాయి. దాంతోపాటు నువ్వులు, ఎండు కొబ్బరి కూడా వేయించుకున్నాను. ఇట్లా చల్లారిన తర్వాత ఇలాచి లవంగాలు వేసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు మిక్సీ జార్లో ఉల్లిపాయలు అండ్ అలాగే ఈ పల్లీల పేస్ట్ని మొత్తం పేస్ట్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఆయిల్లో వంకాయ ముక్కల్ని నిలువుగా కట్ చేసి డీప్ ఫ్రై చేసుకోవాలన్నమాట. ఒక ఫిఫ్టీ సిక్స్టీ పర్సెంటేజ్ కుక్ చేసుకొని తీసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు వేరొక ప్యాన్ పెట్టుకొని అందులో ఆయిల్ వేసుకొని హోల్ గరం మసాలా వేసుకోవాలన్నమాట. సాజీరా, ఇలాచి, చెక్క, లవంగాలు జస్ట్ ఇవి వేసుకొని కాస్త ఫ్రై చేసుకోవాలి నూనెలో. తర్వాత ఒక ఐదారు పచ్చిమిర్చికి మధ్యలో ఘాటు పెట్టి ఇందులో వేసుకొని ఫ్రై చేసుకోవాలి. దీంతోపాటు కొన్ని ఉల్లిపాయలు కూడా వేసుకోవాలన్నమాట. నేనైతే ఒక మూడు నాలుగు ఉల్లిపాయలు సన్నగా కట్ చేసుకొని ఇందులో వేసుకుంటున్నాను. ఇలా గ్రేవీకి బాగా పనికొస్తుంది అనమాట ఇది. ఇప్పుడు ఇది బాగా ఫ్రై అవుతున్నప్పుడు ఇందులో కొంచెం పుదీనా అండ్ అలాగే కొత్తిమీర కూడా వేసుకోవచ్చు. ఫ్రెష్ అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే టేస్ట్ ఇంకా బాగుంటుంది అనమాట. ఇట్లాగా రెండు నిమిషాల పాటు ఫ్రై చేసుకోవాలి వీటన్నింటినీ కూడా. ఇప్పుడు ఇందులో కొంచెం కొత్తిమీర, కరివేపాకు వేసిన. పుదీనా వేయొద్దండి, నేను పుదీనా అని చెప్పినా కానీ కొంచెం ఫ్లేవర్ అంత బాగోదు. మన గుత్తొంకాయల్లో పుదీనా వేస్తే అంత బాగుండదు అనమాట, డామినేట్ చేసినట్టుగా ఉంటుంది పుదీనా ఫ్లేవర్. ఇప్పుడు ఇట్లా బాగా ఫ్రై అయిపోయిన తర్వాత కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని అది కూడా పచ్చివాసన పోయిన తర్వాత కొంచెం చిటికెడు పసుపు వేసుకొని తర్వాత మనం గ్రైండ్ చేసి పెట్టుకున్న పేస్ట్ మొత్తం వేసుకోవాలన్నమాట. ఒక రెండు మూడు నిమిషాల పాటు ఆయిల్లో ఇది మంచిగా మగ్గాలి. నేను ఆయిల్ ఎందుకంత తక్కువ వేసానంటే మనం వంకాయలు డీప్ ఫ్రై చేసాం కదా, అందులో ఎంతో అంత ఆయిల్ ఉండే ఉంటుంది కాబట్టి కొంచెం తగ్గించి వేసాం అనమాట. ఉప్పు వచ్చేసి ఇక్కడ ఉప్పు కారాలు మేము కొంచెం అందాదా చొప్పున వేసినాం అనమాట. ఫుల్ మా అరచేతి నిండా ఉప్పు వేసాము, అదే అరచేతి నిండా రెండు రెండున్నరకి పైగా వేసామన్నమాట. ఇలాగా కొంచెం మళ్ళీ టేస్ట్ సరిపోతే లైట్గా ఉప్పు అయితే యాడ్ చేసాము. అట్లా పర్ఫెక్ట్గా కొలతలా కాకుండా మాకు అందాజ చొప్పున ఎంత అనిపిస్తే అంత వేసామన్నమాట. యాక్చువల్గా ఇలాగే చేస్తారు కదా పెద్ద పెద్ద వంటలు చేసేవాళ్ళు. ఇలాగ బాగా ఉప్పు కారాలు బాగా మగ్గిపోయిన తర్వాత ఇందులో మనము వేయించి పెట్టుకున్న వంకాయని అయితే వేయాలన్నమాట. ఇక్కడ టేస్ట్ చూస్తే లైట్గా ఉప్పు తక్కువగా అనిపించింది అనమాట. మళ్ళీ ఉప్పును కూడా సరిచూసుకొని తర్వాత అప్పుడు మేము ఈ వంకాయ ముక్కలు వేసి ఫ్రై చేసామన్నమాట. ఈ వంకాయలు కలిపే ప్రాసెస్లో అసలు గరిట కదలట్లేదండి, ఎందుకంటే అవి విరక్కుండా మసాలా మొత్తం దానికి పట్టే విధంగా కలపాలి. కింద నుంచి పైకి అనేసరికి అవి ఎక్కడ డ్యామేజ్ అవుతాయి అని చెప్పేసి చాలా సుకుమారంగా నాజుగ్గా కలపాల్సి వచ్చిందనమాట. ఇలాగ మొత్తం కలిపేసి సిమ్లో ఒక ఐదు నిమిషాల పాటు మగ్గించామన్నమాట. మరీ ఎక్కువసేపు అయితే క్వాంటిటీ ఎక్కువ ఉంది కాబట్టి కింద అడుగు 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 అంటే ఛాన్స్ ఉంటుంది కాబట్టి ఒక ఫైవ్ మినిట్స్ పాటు ఉంచేసి చిక్కటి చింతపండు గుజ్జుని ఒక టీ గ్లాస్కి పైగానే ఉంటుందండి, దాన్ని అయితే వేసామన్నమాట. ఇది కొంచెం చిక్కగా ఉంది, క్వాంటిటీ తక్కువగా ఉంది అనుకోకండి, కానీ సరిపోయింది, అక్కడికక్కడికి చాలా బ్యాలెన్సింగ్గా ఉందన్నమాట. ఇప్పుడు చింతపండు రసాన్ని కూడా వేసి ఒక్కసారి కలిపేసి మీకు గ్రేవీ తగ్గట్టుగా ఇందులో వాటర్ కలుపుకోవచ్చు. మీకు నచ్చితే ఎక్కువ క్రీమీగా ఉండాలంటే చిలికిన పెరుగు కూడా యాడ్ చేయండి, టేస్ట్ ఇంకా బాగుంటుంది. మేమైతే జస్ట్ వాటర్ ఒకటే యాడ్ చేస్తున్నాం అనమాట.
ఇలాగా ఒక రెండు చెంబుల నిండా నీళ్లు పోసేసి మొత్తం ఒకసారి కలిపేసి మూత పెట్టి మంచిగా కుక్ చేయండి, వంకాయ మొత్తం మగ్గిపోయేంత వరకు. ఇట్లా కుక్ అయిపోయిన తర్వాత కొత్తిమీరతోటి సర్వ్ చేసుకోండి, టేస్టీగా ఉంటుంది ఆయిల్ రైస్లోకి. ఆయిల్ రైస్ కూడా నేను ముందు ముందు పోస్ట్ చేస్తాను. మా వంకాయ కర్రీ అయితే రెడీ అయిపోయిందనమాట. ఏ ఫంక్షన్లోనైనా రైస్ అలా తినేసి వెళ్ళి వస్తూ ఉంటాం కదా, కానీ స్వయంగా మేము చేసిన ఐటమ్స్ని మేము తిని ఎంజాయ్ చేస్తుంటే అందరూ చాలా హ్యాపీగా అనిపించింది. ఫస్ట్ టైం ఒక సిక్స్టీ మెంబర్స్కి మేమైతే ఇట్లాగా వంట ట్రై చేసాము. అది కూడా చాలా బాగా సక్సెస్ అయింది, అందరికీ నచ్చింది. నాకైతే చాలా హ్యాపీగా ఉందన్నమాట. ఎస్పెషలీ ఈ రెసిపీస్ అనమాట. మా సహస్రనామం బ్యాచ్ అనమాట. మా బ్యాచ్కి ఇది ఒక పేరు, లలిత సహస్రనామాల బ్యాచ్ అని. అండ్ అకేషన్ ఏంటి అంటే అమ్మాయికి ఓనీ ఫంక్షన్ అనమాట. జస్ట్ లెవెన్ ఇయర్స్ పడ్డప్పుడు ఓనీ ఫంక్షన్ చేస్తారు కదా, అలా సింపుల్గా తను ఇంట్లోనే ఫంక్షన్ అయితే చేస్తారనమాట. చాలా బాగా అనిపించింది. అమ్మాయి హ్యాపీ, తల్లి హ్యాపీ, మేము కూడా హ్యాపీ అనమాట. ఫంక్షన్ పెద్దదా చిన్నదా, వచ్చారా రాలేదా చుట్టాలు అవన్నీ పక్కన పెడితే మన వాళ్ళకంటే ఇలాంటి మంచి ఫ్రెండ్స్ అయినామండి. కొన్ని కొన్ని విషయాలు చూస్తూ ఉంటే అదే బెస్ట్ అనిపించింది. అండ్ అలాగే మా దేవగారి మంగళహారతితోటి మా ఫంక్షన్ అయితే ఎండ్ అయిపోయింది అనమాట. అండ్ అలాగే పాపని బ్లెస్ చేయండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. మరికొన్ని ఇలాంటి డిఫరెంట్ వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ అవ్వండి. మా దేవగారి మంగళహారతి పాట వినండి. Thank you for watching. జై శ్రీరామ్.
సుందరి గై కొను మహారతి బాలా త్రిపుర సుందరి గై తల్లి పట్టుకొని హారతి గానలో నజానమే.